Hi friends, welcome to Aravind Cars and Bikes Gudivada. ఈరోజు మీ ముందుకి మంచి quality vehicle and low budget vehicle తీసుకొచ్చానండి. అదే WegonR LXi 2007, 2027 వరకు లైఫ్ అయితే ఉంది. వెహికల్ ప్రైస్ అయితే షాకింగ్ ప్రైస్ అండి, 73,000 మాత్రమే. మీరు విన్నది నిజమే ఫ్రెండ్స్. మార్కెట్లో లో బడ్జెట్ ప్రైస్ ఇవ్వాలి అనుకుంటే Aravind Cars and Bikes రావాల్సిందే. అది అందరూ చూస్తున్నారు. ఇది నేను చెప్పే ప్రతి ఒక్క వీడియోను అక్షర సత్యం అండి. ఒరిజినల్గా ఈ ప్రైస్ చెప్పానంటే ఈ ప్రైస్కి ఇస్తాను ఖచ్చితంగా. ఈ వెహికల్ అయితే 73,000కి మా ఫాలోవర్స్కి అయితే ఇవ్వడానికి ఈ వెహికల్ అయితే తీసుకొచ్చాను. లెర్నింగ్ పర్పస్లో యూజ్ చేసుకోవచ్చండి. గుడ్ లుకింగ్లో వెహికల్ అయితే ఉంది. మొత్తం అంతా మీరు చూసుకోవచ్చు. రైట్ రౌండ్లో ఒకసారి కంప్లీట్గా వెహికల్ మొత్తం అంతా చూడండి ఫ్రెండ్స్. మొత్తం A to Z మొత్తం బాడీ అవుట్లైనింగ్ అంతా చూడండి, టైర్స్ చూడండి, మొత్తం LPG కూడా ఉంది వెహికల్కి అయితే. మొత్తం చూసుకోవచ్చండి. WegonR LXi 2007 మోడల్ అండి ఇది. 2328 వెహికల్ నెంబరు. మారుతి సుజుకికి సంబంధించినటువంటి WegonR అండి. ఎవర్ గ్రీన్ వెహికల్ అండి ఇది. లెర్నింగ్ పర్పస్లో కానీ, లాంగ్లో యూజ్ చేసుకునే వాళ్ళకి కానీ, ఫ్యామిలీ బడ్జెట్లో కానీ నెంబర్ 1గా వెహికల్ అయితే యూజ్ అవుతుంది. వెహికల్ అయితే క్వాలిటీ గురించి నెక్స్ట్ లెవెల్ క్వాలిటీ అండి. అంత క్వాలిటీలో ఉంది. నేనే వెహికల్ అయితే చూసి ఆశ్చర్యపోయాను. ఎందుకంటే 2007 మోడల్కి ఎక్కడైనా కొద్దిగా రెస్ట్ అనేది ఉంటుంది. ఈ వెహికల్కి ఎక్కడ చూసినా ఒక్క రెస్ట్ కూడా లేదు ఫ్రెండ్స్. ఒకసారి మీకు వెహికల్ బాడీ ఒకసారి క్వాలిటీ చూపిస్తాను. ఈ రబ్బర్ బీడింగ్ తీస్తే ఒరిజినల్ క్వాలిటీ ఎలా ఉంది ఏంటి అనేది మనకు కనిపించింది. ఒకసారి చూడండి, వెహికల్కి వచ్చినటువంటి పంచ్ మార్క్స్ ఇవి. ఎక్కడ కూడా ఒక్క రెస్ట్ అనేది లేదండి. ఇక్కడ ఫుల్ క్వాలిటీతో వెహికల్ అయితే ఉంది. చాలా నచ్చేటటువంటి విషయం ఇది. ఇంత క్వాలిటీ ఉన్నప్పటికీ దీని ప్రైస్ 73,000అండి. కేవలం 73,000 మాత్రమే వెహికల్ని తీసుకొచ్చాను. లెర్నింగ్ పర్పస్లో తీసుకురమ్మని చాలా మంది అడిగారు, మీ ముందుకు తీసుకొచ్చాను. ఈ డోర్ కూడా చూపిస్తాను క్వాలిటీ ఒకసారి చూడండి ఫ్రెండ్స్. 100కి 100% అండి. షోరూమ్ పీస్లో ఇట్లానే ఉంటుంది వెహికల్. ఈ పంచ్ మార్క్స్తో నాన్ యాక్సిడెంట్ వెహికల్, మంచి క్వాలిటీ ఉంది బాడీ అయితే. ఎక్కడ ఒక్క రెస్ట్, డోర్లు కూడా ఎక్కడ ఒక్క రెస్ట్ కూడా లేదండి. మరి కస్టమర్ ఎలా యూజ్ చేశారో ఏమో తెలియదు కానీ అంత క్వాలిటీతో వెహికల్ అయితే ఉంది. బాడీ పరంగా మనం మాట్లాడుకోవాలనుకుంటే 100కి 100 మార్క్స్ అయితే వెహికల్కి అయితే వేసేయచ్చండి. అండ్ ఇంటీరియర్ పరంగా కూడా ఒకసారి మీరు చూసుకోండి. సీట్ కవర్స్ కానీ ఇంటీరియర్ కానీ చాలా నీట్ అండ్ క్లీన్ కండిషన్లో ఉంది. 80% అయితే సీట్ కవర్స్ అయితే ఉన్నాయండి. 5 స్పీడ్ మాన్యువల్ గేర్తో వెహికల్ అయితే వస్తుంది. కస్టమర్ అయితే సెంట్రల్ లాకింగ్ కూడా వేయించుకున్నారు. బ్యాటరీ ఒకటి అయిపోయింది, బ్యాటరీ వేయించుకోవాలి. అండ్ 4 పవర్ విండోస్ అండి. ఆటో కప్ కంపెనీతో పవర్ విండోస్ అయితే వేయించుకున్నారు. 4 పవర్ విండోస్. మామూలుగా అయితే LXiకి మాన్యువల్ వస్తాయి తిప్పుకునేవి. కస్టమర్ అయితే 4 పవర్ విండోస్ వేయించుకున్నారు. ఏసీ కూడా నెంబర్ 1గా వర్క్ అవుతుంది. అండ్ LPG kit ఉందండి. ఈ బటన్స్ మార్చుకుంటే పెట్రోల్ అండ్ LPGలోకి వెళ్తుంది, కన్వర్ట్ అవుతుంది. అండ్ వెహికల్ రీడింగ్ వచ్చేపాటికి చూపిస్తాను చూడండి, 1,21,000 తిరిగింది.
వెహికల్ రీడింగ్ వచ్చేపాటికి. ఏసీ కూడా చాలా చిల్లుడు ఉందండి, పర్ఫెక్ట్గా ఏసీ కూడా రన్నింగ్ అయితే అవుతుంది. మన ఆఫీస్ అడ్రస్ తెలుసు కదండి, కృష్ణా జిల్లా గుడివాడ అండి. ఈ ఏరియా వచ్చేపాటికి లింగవరం రోడ్లో వెహికల్ అయితే ఉంటుంది. టైర్స్ కూడా మీరు చూసుకోవచ్చు ఫ్రెండ్స్. ఒకసారి front tyre and back tyre కూడా మీరు చూసుకోండి. సీల్ టైర్లు అండి, కొత్త టైర్లు అయితే కస్టమర్ అయితే వేయించుకున్నారు, MRF company. LPG kit కూడా వెహికల్ అయితే ఎల్పిజి కిట్ ఉంది. ఒకసారి ఎల్పిజి కిట్ కూడా మీకు చూపిస్తాను ఫ్రెండ్స్, ఒకసారి చూడండి. కంపెనీ నుంచి వచ్చినటువంటి ఎల్పిజి కిట్ అయితే వెహికల్కి అయితే ప్లస్ పాయింట్ అని చెప్పుకోవచ్చు. చూడండి ఫ్రెండ్స్, ఇది ఎల్పిజి సిలిండర్ అండి. ఇది కూడా అసలు ఎక్కడ రిమార్క్ లేదు, చాలా నీట్గా ఉంది. అండ్ స్టెప్నీ టైర్ ఈ విధంగా ఉంటుంది. స్టెప్నీ టైర్ కూడా మంచి గ్రిప్ అయితే ఉందండి. ఫ్రెండ్స్ మీరు గ్రాప్ చేసుకోండి, 73,000కి ఇటువంటి ప్రైస్, ఇటువంటి వెహికల్ అనేది దొరకడం అరుదు. అది మన ఆఫీస్లో అయితే దొరుకుతుంది. ఏ ఒక్క పార్ట్ మారలేదు, అన్ని కంపెనీ నుంచి వచ్చినటువంటి ఒరిజినల్ పార్ట్స్ ఉన్నాయండి వెహికల్కి. ఒకసారి దీనికి సంబంధించినటువంటి ఇంజిన్కి సంబంధించినటువంటి టెస్ట్ డ్రైవ్ అయితే చేసి చూద్దాం ఒకసారి రండి ఫ్రెండ్స్. అటువంటి టెస్ట్ డ్రైవ్ అయితే చేసి చూపిస్తాను. ఏసీ కూడా ఆన్ చేశానండి. ఇది 2007 మోడల్ అండి. 2027 వరకు కాలపరిమితి అయితే లైఫ్ అయితే ఉంది దీనికి. కస్టమర్ అయితే రెన్యూల్ కూడా చేయించారు. హైట్గా ఉండే పర్సన్స్కి వాళ్ళకి చాలా యూజ్ అవుతుందండి. ఆల్టో 800s అవన్నీ బాగా కంజెస్టెడ్గా ఉంటాయి హైట్గా ఉండే వాళ్ళకి. WegonR అయితే కొద్దిగా ఫ్రీ ఉంటుంది, కొద్దిగా లాంగ్ జర్నీ చేయాలన్నా కొద్దిగా ఫ్రీగా ఉంటుంది అనమాట. హైట్ ఉండడం వల్ల రూమ్ స్పేస్ కూడా ఎక్కువ ఉంటుంది వాటితో కంపేర్ చేస్తే. ఫ్రెండ్స్ వెహికల్ మొత్తం అంతా చూసుకోవచ్చు. లెఫ్ట్ సైడ్ అయితే డ్రై షాఫ్ట్ ఒకటి వేయించుకుంటే బాగుంటుంది, అదొకటి కంప్లైంట్ ఉందండి. ప్రెసెంట్ అయితే వెహికల్ రన్నింగ్ యూజ్ చేసేయచ్చు. 4 పవర్ విండోస్ అయితే వర్క్ అయితే అవుతున్నాయండి. మంచి బాడీ పరంగా చాలా క్వాలిటీ ఉందండి వెహికల్ అయితే. వెహికల్ రన్నింగ్ కూడా బాగుందండి. వెహికల్ డ్రైవింగ్ నేర్చుకునే వాళ్ళకి ఇదైతే బెస్ట్ చాయిస్ అయితే అవుతుంది. మీ ఫ్యామిలీ ఫ్రెండ్స్ అందరికీ వెహికల్ వీడియోని అయితే షేర్ చేయండి లేట్ చేయకుండా.
మంచి క్వాలిటీ మీ వెహికల్ అండి, మిస్ చేసుకోవద్దు. ముందు ఎవరు వస్తే వాళ్ళైతే వెహికల్ అయితే సొంతం చేసుకోవచ్చు. ఏసీ కూడా బాగుంది ఫ్రెండ్స్, ఏసీ కూడా రన్నింగ్, ఏసీ కూడా బాగుంది, కూలింగ్ కూడా బాగుందండి. సస్పెన్షన్ కూడా అంతా బాగుందండి. చిన్న చిన్న సౌండ్స్ అయితే వస్తున్నాయి, ఓల్డ్ మోడల్ కాబట్టి డోర్ సౌండ్స్ అవి కామన్గా వస్తాయి. వెహికల్ పార్ట్స్ కూడా ఓల్డ్ మోడల్ అయినప్పటికీ ఇప్పటికీ వెహికల్ పార్ట్స్ అనేవి శుభ్రంగా దొరుకుతాయండి, అందులో ఎటువంటి ప్రాబ్లం లేదు. Old model problem vehicle parts దొరకవు, స్పేర్ పార్ట్స్ అని అనుకుంటారు. మారుతి సుజుకి కంపెనీలో వెహికల్ ఆపేసిన వెహికల్స్ కూడా పార్ట్స్ అయితే ప్రొడక్షన్ అయితే ఉంటుంది. అందుకే మారుతి సుజుకి బ్రాండ్ అంటే ఇండియన్ సెగ్మెంట్లో ఒక బ్రాండ్ అనేది సొంతం చేసుకుంది. పార్ట్స్ అనేవి ఖచ్చితంగా దొరుకుతాయండి, ఎటువంటి డౌట్ లేదు. చూడండి ఫ్రెండ్స్, ఆఫ్ రోడ్ డ్రైవింగ్ అండి ఇది. మొత్తం రోడ్డు మొత్తం గతుకులే ఉన్నాయి. చిన్న చిన్న రిపేర్స్ అవి ఉన్నాయండి, చేయించుకుంటే సరిపోయిద్ది. డ్రై షాఫ్ట్ అని అవన్నీ చిన్న చిన్న ఒక 10,000 పెట్టుకుంటే మొత్తం అంతా పర్ఫెక్ట్గా వచ్చేసిద్ది. వెహికల్ రన్నింగ్ అయితే చాలా బాగుందండి, అవుట్లైనింగ్ కానీ బాడీ కానీ. మీరు చూసుకోవచ్చండి. మ్యూజిక్ ప్లేయర్ కూడా ఉంది వెహికల్కి, ఏసీ రన్నింగ్ ఉంది మెయిన్. ఈ ప్రైస్లో ఏసీ వచ్చేస్తుంది, ఎల్పిజి వచ్చేస్తుంది, A to Z అన్నీ కవర్ అవుతాయండి. సెంట్రల్ లాకింగ్, పవర్ విండోస్ అన్నీ. అండ్ వెహికల్ క్వాలిటీ అది ఫ్రెండ్స్ సౌండ్ చూసారు కదా, అది డ్రై షాఫ్ట్ అనమాట. టర్నింగ్ తిప్పేటప్పుడు సౌండ్ అయితే వస్తుంది, అది డ్రై షాఫ్ట్ సౌండ్. అది ఆ డ్రై షాఫ్ట్ సౌండ్ ఒకటి చేయించుకుంటే సరిపోద్ది. రీకండిషన్ డ్రై షాఫ్ట్లు ఉంటాయండి, 1500 2000కి వస్తాయి. అది చేంజ్ చేసుకొని మెకానికల్ వర్క్స్కి 500 ఇస్తే డ్రై షాఫ్ట్ అనేది చేంజ్ చేస్తారు. లెర్నింగ్ పర్పసే కాబట్టి ప్రస్తుతానికి డ్రై షాఫ్ట్ ఒకటి చేయించుకొని వెహికల్ అయితే యూజ్ చేసుకోవచ్చు అండి. డ్రైవింగ్ అయితే నేర్చుకోవచ్చు వెహికల్లో.
మొత్తం అంతా పర్ఫెక్ట్గా ఉంది ఫ్రెండ్స్. అసలు మిస్ చేయొద్దు, లేట్ చేయకుండా మాకు మెసేజ్ అయినా చేయండి, కాల్ అయినా చేయండి. ఎందుకంటే నెంబర్ ఆఫ్ కాల్స్ అయితే రావడం వల్ల ఒక్కొక్క టైంలో కాల్స్ కూడా ఎత్తడానికి కూడా కష్టమవుతుంది. ఎందుకంటే ఒక పక్కన కస్టమర్స్ని వచ్చిన కస్టమర్స్ని కూడా హ్యాండిల్ చేసుకోవాలి, ఇంకో పక్కన కాల్స్ కూడా లిఫ్ట్ చేయాలి. కాబట్టి ఒక్కొక్కసారి ఫోన్ లిఫ్ట్ చేయడానికి కూడా టైం దొరకట్లేదు. ఉండడానికి మన ఆఫీసులో 8 మెంబర్స్ ఉంటాం మొత్తం స్టాఫ్ అయితే 8 మెంబర్స్. కాల్స్ కూడా 8 మెంబర్స్కి కాల్స్ వస్తూనే ఉంటాయండి కంటిన్యూస్గా. మమ్మల్ని ఎంతగా ట్రస్ట్ చేసి అభిమానించి మమ్మల్ని ఈ విధంగా ఈ స్థాయికి తీసుకొస్తున్నందుకు మీ అందరికీ కృతజ్ఞతలు, ధన్యవాదాలు చెప్పాలి. ఎందుకంటే మేము ఉన్నటువంటి ట్రస్ట్ వల్లే, మేము నమ్మకంగా చేయడం వల్లే మీరు మమ్మల్ని అందరినీ మా బిజినెస్ని ఈ విధంగా సపోర్ట్ చేస్తున్నారు. Thank you friends ప్రత్యేకంగా. అండ్ ఈ వెహికల్ కూడా మీరు చూసుకోవచ్చు మార్కెట్లో. మళ్ళీ చెప్తున్నాను, ప్రైస్ 73,000 అండి. మంచి డీల్ ప్రైస్ అని చెప్పాలి. లైఫ్ కూడా చేపించున్నదండి, 2027 వరకు లైఫ్ కూడా చేపించుంది. ఎటువంటి ప్రాబ్లం లేదు. ఇన్సూరెన్స్ ఒకటి కట్టుకొని వెహికల్ని అయితే పేపర్స్ అన్నీ లైవ్లోకి వచ్చేస్తాయి. ఎంత లాంగ్ అయినా మీరు వెళ్ళిపోవచ్చు, ఎటువంటి ఇబ్బంది ఉండదు పేపర్స్ విషయంలో. కలర్ కూడా రేర్ కలర్ అనేది, కూల్ బ్లూ కలర్ ఇది. టైర్స్ కూడా 85% టైర్స్ అయితే ఉన్నాయండి. 1,21,000 కిలోమీటర్ డ్రైవ్ అయితే రీడింగ్ ఉంది. వెహికల్ టెస్ట్ కంప్లీట్గా చేస్తానండి, అంతా బాగానే ఉంది. ఇంజిన్ హీట్ మీటర్ కూడా ఎక్కడ పెరగలేదు, మిడిల్ వరకే ఉంది. ఇంజిన్ హీట్ మీటర్ కూడా చూసుకోవచ్చు.
5 స్పీడ్ మాన్యువల్ గేర్తో వెహికల్ అయితే వస్తుందండి. మాన్యువల్ ఇది. మారుతి సుజుకి WegonR అండి. ఇండియన్ మార్కెట్ సెగ్మెంట్లో WegonR నాకు దుమ్ము దులిపేసింది అనమాట. ఫస్ట్ నుంచి ఇప్పటి వరకు కంటిన్యూగా కొనసాగుతుంది. సేల్స్ విషయంలో కానీ రీసేల్లో కానీ WegonR అనేది అన్బీటబుల్ అనమాట. స్విఫ్ట్ డిజైర్ వాటితో పోటీ వస్తుంది WegonR అనేది. ఫైనల్లీ మన ఆఫీస్కి అయితే వచ్చేసామండి. మన యాడ్కి చూసుకోవచ్చు. మన ఆఫీసులో number of cars and bikes అయితే మన దగ్గర దొరుకుతాయండి. ఫ్రెండ్స్, దీనికి సంబంధించినటువంటి ఫుల్ వీడియో యూట్యూబ్లో అప్లోడ్ చేస్తున్నాం కాబట్టి ప్రతి ఒక్కటి పిన్ టు పిన్ మొత్తం అంతా మీరు యూట్యూబ్లో ఈ వీడియోని చూసిన తర్వాతనే మాకు కాల్ చేయండి. ఎందుకంటే వీడియో చూడకుండానే మళ్ళీ మాకు కాల్ చేసి మొత్తం డీటెయిల్స్ అన్నీ ఫస్ట్ నుంచి లాస్ట్ వరకు మళ్ళీ మమ్మల్ని అడుగుతున్నారు. టైం వేస్ట్ ప్రాసెస్ మీకు మాకు. అందుకే ఆల్రెడీ నేను మొత్తం అంతా వీడియోలో నేను ఎక్స్ప్లెయిన్ చేస్తాను కాబట్టి ప్రతి ఒక్కటి మీరు చూసుకోండి. అండ్ వెహికల్ ఫైనల్లీ మన ఆఫీస్కి అయితే వచ్చాము. చూడండి, నెంబర్ ఆఫ్ కార్స్ అయితే మన దగ్గర దాదాపుగా 20 కార్స్ అయితే ఉన్నాయండి. దాదాపుగా 100కి పైగా టూ వీలర్స్ బైక్స్ అయితే ఉన్నాయి. లోపల కూడా ఉన్నాయండి టూ వీలర్ బైక్స్. మన కృష్ణా జిల్లా, ఆంధ్రప్రదేశ్, గుడివాడ అండి ఇది. విజయవాడ నుంచి, రాజధాని విజయవాడ నుంచి నియర్లీ 40 కిలోమీటర్ డిస్టెన్స్లో మన ఆఫీస్ అయితే ఉంటుంది. విజయవాడ నుంచి గుడివాడలో దిగిన తర్వాత ర్యాపిడో అటువంటి సదుపాయాలు కూడా మన దగ్గర అయితే ఉన్నాయి. ఒకసారి మా యాడ్కి మీరు విజిట్ చేయండి. 7 సీటర్ కార్స్ కూడా ఉన్నాయి. ఇన్నోవా కార్లు కానీ, ఎర్టిగా కానీ, క్రెటా కానీ, 5 సీటర్లో ప్రీమియం కార్లు కూడా మన దగ్గర అయితే ఉన్నాయి. ఇలానే మమ్మల్ని సపోర్ట్ చేస్తూ మా ఛానల్ ఫాలో చేస్తారని కోరుకుంటున్నాను. యూట్యూబ్లో ప్రతి ఒక్కరూ సబ్స్క్రైబ్ చేసుకోండి. సబ్స్క్రైబ్ చేసుకోవడం వల్ల మాత్రమే మేము పెట్టే ప్రతి ఒక్క అప్డేటు మీకు నోటిఫికేషన్ రూపంలో వస్తుంది. లేదంటే అప్డేట్ రాదు. ఎప్పుడో వెహికల్ మీరు చూసుకుంటారు, సేల్ అయిపోతుంది. అలా కాకుండా జరగకుండా ఉండాలంటే ముందర మేము పెట్టే ప్రతి ఒక్క దాన్ని మీరు రావాలి అనుకుంటే సబ్స్క్రైబ్ చేసుకుంటే నోటిఫికేషన్ పంపిస్తుంది మీకు యూట్యూబ్ ద్వారా. మీరు మమ్మల్ని కాంటాక్ట్ కావచ్చు. Thank you for watching friends. Bye.